అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, టైం వచ్చి ఇప్పుడు వన్ ఓ క్లాక్ అవుతుంది. నేను టెన్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళాను ఓటు వేయడానికి. జస్ట్ ఇప్పుడే ఓటేసి వచ్చాను. నా హక్కుని నేను కాపాడుకున్నాను. అలాగే మీ అందరూ కూడా మీ ప్రశ్నించే హక్కుని, అలాగే మీ ఓటు హక్కుని మీరు కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అరవై సంవత్సరాల వాళ్ళు, యాభై సంవత్సరాల వాళ్ళు కూడా అక్కడ కూర్చుని టూ అండ్ హాఫ్ అవర్స్ ఉండి ఓటేసి వస్తున్నారు. కానీ ఇప్పుడు ఓటు వేసినప్పుడు నాకు కనిపించిన దృశ్యాలు ఏంటంటే, ఇప్పుడే కొత్తగా ఓటు వేస్తున్న నువ యువ ఓటర్లందరికీ కూడా ఆ లైన్లు చూసి, బాబోయ్ మేము ఉండలేము, సాయంత్రం వచ్చేస్తాం, ఇంకొకరైతే నాలుగు గంటలకు కూడా ఎలాగుంటే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి చెప్తున్నారు. ఆ మాటకి బాధ కలిగే నేను వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా యువ ఓటర్లకి, మీ ఓటే మీ ఆయుధం, మీ వజ్రాయుధం. రేపు పొద్దున్న మీ చదువులకు కానీ, లేదా మీ ఉద్యోగ భవిష్యత్తుకు కానీ, మీ పిల్లల భవిష్యత్తుకు కానీ అందరికీ రేపు ప్రశ్నించే హక్కు మీకుంటుంది ఈ ఓటు వేయడం వల్ల. కొంతమంది అంటారు, మనం అడిగితే ప్రశ్నిస్తే దానికి సమాధానం దొరుకుతుందా అని. దేనికన్నా మీరు జవాబు చెప్పగలరు తప్పును ఒప్పు కింద, కానీ మీ మనస్సాక్షికి మాత్రం మీరు చెప్పుకోలేరు. సో కష్టమన్నా ఈ ఒక్కరోజే తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి మనం చాలాసేపు వెయిట్ చేస్తుంటాం. ప్రతి సంవత్సరం వెళ్ళొచ్చు, టికెట్ దొరికితే ప్రతి నెల వెళ్ళొచ్చు. కానీ ఐదు సంవత్సరాలకి మాత్రం ఒక్కసారి వచ్చే ఈ ఓటుని మీరు వినియోగించుకోకపోతే జీవితాంతం మీ మనస్సాక్షికి మీరు సమాధానం చెప్పుకోలేరు. దయచేసి ప్రతి ఒక్కరికి చేతులు జోడించి అర్థిస్తున్నాను, ధర్మాన్ని గెలిపించండి, మీ ఓటు హక్కును వినియోగించుకోండి. జై హింద్.